హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మీకు నాటు పందులు చూపెట్టబోతున్నాను. చాలా రోజుల తర్వాత నాటు పందులు చూస్తున్నా. అన్నీ మొత్తం సీమ పందులే చూస్తుంటే ఇంతమందులు చీమ పందులే అప్లోడ్ చేస్తున్నా. కొత్తగా నాటు పందులు వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అన్న, మీ దగ్గర ఎక్కడున్నా అమ్మబడును కొనబడును పందులు. మేము మార్కెటింగ్ చేసిస్తాం. మీ దగ్గర పందులు ఉంటే మీకు పందులు కావాలంటే కూడా చెప్పండి. డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేయండి. వెంటనే రెస్పాన్స్ అవుతా నేను. లేదా కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అన్న? ఏ రకం పందులైనా మన దగ్గర దొరుకుతాయన్న. ఎక్కడ మీ ఊరు మీ ఊరు చుట్టుపక్కల మీ ఊరు చుట్టుపక్కల కూడా దొరుకుతాయి పందులు. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. లాంగ్ వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. మీ ఊరు ఎక్కడుందో చెప్పండి, మీ ఊరు పక్కనే దొరుకుతాయి పందులు. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా సరే పందులు మీకు దొరుకుతాయి మీ ఊరు పక్కనే. మంచిగా అంటే ఇట్లా ఉండవు, మొత్తం సీమ పందులే, మొత్తం వైట్ బ్రీడే, లార్జ్ వెయిట్. దాంట్లో కూడా మచ్చలువి, నల్ల మచ్చలువి, తెల్ల మచ్చలువి ఉంటాయి. అవి కూడా దొరుకుతాయి మీకు. బ్రీడ్లలో చాలా రకాల బ్రీడ్లు ఉన్నాయి. బ్రీడ్లు మంచి మంచి బ్రీడ్లు దొరుకుతాయి.